అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే హోదాలో వచ్చినటువంటి మొట్టమొదటి తిరునాళ్ళు ఇది. గతంలో ఇదే తిరునాళ్ళకి ఈ గ్రామానికి రావాలంటే ఎన్నో అవాంతరాలు, అవాంఛనీయ సంఘటనలు, ఎన్నో ఇబ్బందుల మధ్య రావాల్సి వచ్చింది. దేవుడు శాసనసభ్యులుగా ఈ గ్రామంలో అడుగుపెట్టి ఈ ప్రభలను తిలకించడానికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి ముటుకూరు గ్రామం తరపున సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. అధికార హోదాలో రావటమే కాదు, ఇచ్చారు, నియోజకవర్గ ప్రజలకి హామీ ఇచ్చారు. ప్రతి హామీని నెరవేర్చడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన శాసనసభ్యుల వారిని మనం అంతా కూడా ప్రత్యేకంగా అభినందించాలి. మీరు ఇప్పుడే చూడబోతున్నారు అభివృద్ధిని. ఇంకొక రెండు మూడు సంవత్సరాలలో మీరు ఊహించినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడానికి మాటలు చెప్పటం కాదు, చేతల రూపంలో చేసి చూపిద్దామని అహర్నిశలు కృషి చేస్తూ ముఖ్యమంత్రి గారి దగ్గర మన గౌరవ పార్లమెంటు సభ్యులు కృష్ణదేవరాయలు గారు అయితేనేమి, మన శాసనసభ్యులు వారైతేనేమి, మీరు ఊహించినటువంటి అభివృద్ధి చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో నిలిపి మళ్ళా ఇరవై తొమ్మిదిలో ఓటు అడగటానికి మీ ముందుకు వస్తారని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ శాసనసభ్యుల వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.